ప్రస్తుతం సమాజంలోని పేద వర్గాలకు అందుబాటు ధరల్లో ఔషధాలు లభించడం కష్టమైపోయిందని దేశ సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ప్రజలకు అందుబాటు ధరల్లో వైద్య సంరక్షణ సదుపాయాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వాల వైఫల్యమే ప్రైవేటు ఆసుపత్రులకు ప్రోత్సాహకంగా మారిందని తెలిపింది. అయితే ప్రైవేట్ ఆసుపత్రులన్నీ రోగులు, వారి బంధువులతో బలవంతంగా అధిక ధరలతో మందులు కొనుగోలు చేస్తున్నాయంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. తమ ఫార్మసీల నుంచి మందులు కొనుగోలు చేయాలంటూ రోగులను బలవంతం చేయకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. వీటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవడంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని, దీంతో రోగులు దోపిడీకి గురవుతున్నారని పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషనర్ వాదనతో ఏకీభవించింది. రోగులకు సూచించిన ఔషధం వేరే ఫార్మసీలో స్వల్ప ధరకు లభ్యమవుతుంటే దానిని తమ ఫార్మసీలోనే కొనుగోలు చేయాలంటూ ప్రైవేట్ ఆసుపత్రులు రోగులపై ఒత్తిడి తీసుకురాకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే సమాజంలోని పేద వర్గాలకు ప్రాణాధార మందులు అందుబాటు ధరల్లో లభించడం కష్టమైపోయిందంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది. పౌరులు ఈ రకమైన దోపిడీకి గురి కాకుండా రక్షించేందుకు తగిన మార్గదర్శకాలను రూపొందించాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే గతంలో ఇదే అంశంపై పలు రాష్ట్రాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వాటికి ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్, అరుణాచల్ ప్రదేశ్, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు స్పందించాయి. ఆ క్రమంలో కౌంటర్ అఫిడవిట్ను దాఖలు చేశాయి. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ధరల నియంత్రణపైనే తాము ఆధారపడతామని ఆయా రాష్ట్రాలు సుప్రీంకోర్టుకు విన్నవించాయి. అత్యవసర మందులు అందుబాటు ధరల్లో లభ్యమయ్యేలా చూసేందుకు వాటి ధరలు నిర్ణయించినట్లు తెలిపాయి. ఈ క్రమంలోనే ఆసుపత్రిలోనే ఔషధాలు కొనుగోలు చేయాలనే ఒత్తిడి ఏమీ లేదని సుప్రీంకోర్టుకు కేంద్రం తెలిపింది.